Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన రాజకీయాలకు బ్రేక్ ఇచ్చి ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి ధీటుగా దూసుకెళ్తున్నారు. మరోవైపు సినీ పరిశ్రమకు మధ్య వారధిగా మెగాస్టార్ చిరంజీవి గారు ఉండాలని ఆంధ్రప్రదేశ్ సీఎం, డిప్యూటీ సీఎం భావిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది చాలా రోజుల నుంచి వినిపిస్తున్న వార్త. ప్రభుత్వంలోనూ చిరంజీవి గారి మాటని కాదనలేని పరిస్థితి ఉండడం వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించవచ్చని లెక్క వేస్తున్న విషయం తెలిసిందే. అయితే మెగాస్టార్ చిరంజీవి గారి సేవలను వాడుకునే కన్నా ఆయనకు సముచిత గౌరవం దక్కేలా ఓ పదవిని అప్పగించాలని భావిస్తూ ఉన్నారట. అయితే దీనిపై తాజాగా వైఎస్ షర్మిల గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ విషయంపై పవన్ కళ్యాణ్ గారితో నేను చర్చించా. ఆయన సానుకూలంగా స్పందించారు. కానీ దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీనే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వైఎస్ షర్మిల గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు 2009వ సంవత్సరంలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఆ తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్ను విలీనం చేసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు చిరంజీవి గారు. 2014 ఎన్నికల తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్న మెగాస్టార్ కూటమి ప్రభుత్వానికి పరోక్షంగా సహకరించనే అభిప్రాయం ఉందనే విషయం తెలిసిందే.